హాయ్, హలో, నమస్తే. నేను మీ సుకన్య. ఈ మధ్య కాలంలో ఎవరి నోట విన్నా కూడా ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్. అది కుటుంబ కలహాలు కావచ్చు, లేదంటే సంతానం లేకపోవడం వల్ల కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, లేదు అని అంటే ఎంత సంపాదించినా కూడా ఆ ధనం నిలవట్లేదు, ఏం చేయాలి అని చెప్పని స్ట్రెస్ లో ఫీల్ అయిపోవటం, కొంతమంది అయితే ఇంకా దారుణానికి గురయ్యి సూసైడ్ దాకా వెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ మధ్య కాలంలో రీసెంట్ గా నా ఫ్రెండ్ ఒక చిన్న ప్రాబ్లమ్ తో అయితే చాలా ఫేస్ చేసేసింది అనమాట. ఆఫ్టర్ 1 మంత్ చాలా హ్యాపీగా ఉంది. ఏంటి ఎలాగా ఆ ప్రాబ్లమ్ నిన్ను క్యూర్ చేసుకున్నావు అని అంటే ఏం లేదు అని చెప్పి ఒక పూజారి గారి గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్పింది అనమాట. ఆ పూజారి గారి వలన 11 రోజుల్లోనే తన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందంట. అవునా, నిజమా, ఈ రోజుల్లో కూడా ఇలాంటి జరుగుతున్నాయా అని చెప్పేసి నేను కూడా ఒక చిన్న క్యూరియాసిటీతో ఎంక్వైరీ చేయటం మొదలు పెట్టాను. ఆ ఎంక్వైరీ పని మీద ఈ రోజు ఇక్కడికి వచ్చేసాను. మనం ప్రజెంట్ అయితే సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఉన్న చిప్ప బాబాయ్ కాంప్లెక్స్, దిల్ షుఖ్ నగర్, హైదరాబాద్ లో అయితే ఉన్నామన్నమాట. మరి ఇక్కడైతే ఈ సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ లో సమ్మక్క సారక్క జ్యోతిషాలయం అని ఉంది. మరి ఇక్కడైతే కోయిదొర శ్రీనివాస్ రాజులు గారు, మరి ఈయన ఏ సమస్యకైనా కూడా 11 రోజుల్లో సొల్యూషన్ చెప్పి ఆ ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోయేలాగా చేస్తారంట. చూద్దాం మనం కూడా. సో ప్రెజెంట్ అయితే మనం దిల్ షుఖ్ నగర్ హైదరాబాద్ లో ఉన్న చిప్ప బాబాయ్ కాంప్లెక్స్ సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఉన్న సమ్మక్క సారక్క జ్యోతిషాలయంలో అయితే ఉన్నామన్నమాట. మరి ఇక్కడ కోయిదర పూజారి గారు శ్రీనివాస్ రాజులు గారు అనమాట. మరి ఈయన 11 రోజుల్లో ఎలాంటి పెద్ద సమస్యకైనా కూడా పరిష్కారం చూపిస్తారంట. అలాగే మనం ఏం చెప్పినా కూడా పాస్ట్ లో మొత్తం జరిగింది జరిగినట్టు వాళ్ళైతే చెప్పేస్తారంట. మరి చూద్దాం మనం కూడా, ఈయన ఇంత చక్కగా చెప్తున్నారా, ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ కూడా ఈయన 11 రోజుల్లో సొల్యూషన్ చేస్తున్నారా, మరి నా ఫ్రెండ్ చెప్పింది నిజమేనా, నా ఎంక్వైరీ ప్రకారం నేను బయట విన్నదంతా నిజమేనా అని తెలుసుకోవాలంటే ఈ రోజు మీరు నాతో రావాల్సిందే. సో ఫైనల్లీ మనమైతే శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయంకి అయితే వచ్చేసామన్నమాట. ఇదే ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట. మరి ఇక్కడ మనం పుట్టిన తేదీని బట్టి, పేరుని బట్టి మన మొహం చూసి కూడా జ్యోతిష్యం చెప్తారనమాట. ఎవరైనా రాని వాళ్ళు రాలేని సిచ్యువేషన్స్ లో గనక ఉన్నట్టయితే దాని ద్వారా కూడా ఎలాగా ఏంటి ఎలా చెప్తారు అనేది కూడా మరి స్వామి మాటల్లో తెలుసుకుందాము. చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇంకెన్ని విషయాలు తెలుసుకోబోతున్నాము. సో ఫైనల్లీ అయితే మనం కోయిదర శ్రీనివాస రాజుల గారి దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ లోపలికి రాగానే ఒక అమ్మవారి గుడిలో, గర్భగుడిలో ప్రవేశిస్తే ఎంత ప్రశాంతత ఉంటుందో అంత ప్రశాంతత ఉందన్నమాట. ఎందుకంటే ఎటువైపు చూసినా కూడా మంచిగా ఒక డెవోషనల్ కంటెంట్ ఆ ఫీల్ అనేది వస్తుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా పూజారి గారిని పరిచయం చేస్తాను. నమస్కారం కోయిదర శ్రీనివాస్ రాజులు గారు.
ఓం నమ శివాయ నమః.
ఎక్కడ చూసినా కూడా బాగా మీ గురించి చాలా బాగా చెప్తున్నారు అనమాట. ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలకైనా కూడా సొల్యూషన్ త్వరగా చెప్తారు, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తారు, దానికి మార్గాలు చెప్తారు. ఎటువంటి ఇంకా చిన్న రీజన్ అనేది కూడా ఉండదు, తర్వాత చాలా హ్యాపీగా ఉంటామని చెప్పేసి అని అన్నారు. రీసెంట్ గా నా స్నేహితురాలు మీ దగ్గరకు వచ్చిందంట. ఫస్ట్ అయితే నా స్నేహితురాల ద్వారానే నేను విన్నాను అనమాట. ఆ తర్వాత చిన్న క్యూరియాసిటీతో నేను ఒక నలుగురిని కనుక్కుంటా, నలుగురు కూడా మీ గురించి లేదు మేము చాలా ఇయర్స్ నుంచి వెళ్తున్నాము అని చెప్పేసి అని అన్నారనమాట. సో మాకు మీ గురించి తెలుసుకోవాలనిపించి మరి ఈ రోజు అయితే మీ వద్దకు వచ్చాము. మీరు చెప్పండి, అసలు మీరు ఎక్కడి నుంచి ప్రాపరు, ఏంటి ఇలాగా?
ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్తే స్థితి ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రి గుణాత్మమే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సోహ. ఓం నమ శివాయ నమః. చెప్పు తల్లి.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు?
ఇది మాది మా తాతల ముత్తాతల నుంచి,
వంశపారపర్యం.
మా వంశపారంగా మా తాతల ముత్తాతల నుంచి, మా నాన్నకి నాన్న నాన్న నుంచి, ముని నాన్న నుంచి మా పరంపర.
ఓ.
ఎందుకంటే మాకు వేరేది అనేది ఉండదు. మాకు చిన్న వయసు నుంచి మా గురువులు మాకు కొంత పసరబోసి విద్య నేర్పించేసి మాకు అమ్మవారు దీక్ష తీస్తారన్నమాట. ఆ దీక్ష తీసిన తర్వాత ఆ దీక్షలో కూర్చొని దాంట్లో పాస్ అయ్యామంటే మేము ప్రజలకి అందరికీ సేవ చేస్తుంటాం.
ఓకే.
వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు బాగుండాలి, వాళ్ళు చేసే బిజినెస్ బాగుండాలి, వాళ్ళు చేసే పనులు బాగుండాలి, వ్యాపార ఉద్యోగ వ్యవసాయ చేయాల్సిన కార్యక్రమాలలో అన్ని విధానాలుగా బాగుండాలని మేము ఎన్నో విధానాలుగా మేము అన్ని పూజా విధానాలు చేసి వాళ్ళందరికీ బాగు చేసి మా గురించి కూడా చాలామంది ప్రజల్లో కూడా మా గురించి మంచి స్పందన ఉంది. అందరూ బాగుండాలి. వచ్చిన వాళ్ళు ఏ సమస్యతో మా దగ్గరకు వస్తారో ఆ సమస్యని బట్టి వాళ్ళ ముఖ లక్షణం చూసేసి ఆ ముఖ లక్షణంలో చూస్తే వాళ్ళ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అనేది మాకు అండర్స్టాండింగ్ అయిపోతుంది. మా అమ్మవారిని తలుసుకొని వాళ్ళ మనసులో ఏముందో అనేది మేము విషయాలన్నీ చెప్తాం. వాళ్ళకి ఏదన్నా నెగిటివ్ ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా ఉంది అనుకో, ఆ ప్రాబ్లాన్ని గురించి దానికి సొల్యూషన్ చెప్తాం. ఆ సొల్యూషన్ ప్రకారంగా వాళ్ళ ఇంట్లో ఆరోగ్య సమస్య కానీ, హెల్త్ ప్రాబ్లం కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా చేతబడి చెడు ప్రయోగం చేసినా కానీ, లేదా వాళ్ళ ఇంట్లో నరదిష్టి ప్రయోగం ఉన్నా కానీ, వాళ్ళ ఇంట్లో ఆరోగ్య సమస్య ఉన్నా కానీ, వాళ్ళ ఇంట్లో సంతానం లేకోకుండా బాధపడే వాళ్ళైనా కానీ, వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో కొన్ని కలహాలు, సికాకులు, భూమిలో కొన్ని సికాకులు పెట్టుకొని అన్నదమ్ముల మధ్య అక్కాచెల్లెల మధ్యలో కొన్ని గొడవలు సికాకులు ఎదురవుతుంటాయి. అలాంటి ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా దగ్గరికి వస్తుంటారు. అది మేము ఇప్పటి నుంచి మేము చేసేది కాదు, ఇది మా తాతల ముత్తాతల నుంచి మేము పరంపర నుంచి మేము చేసుకుంటూ వస్తున్నాము. కాబట్టి మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి, మమ్మల్ని నమ్మిన వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి మంచి చేస్తాం.
వాళ్ళకి అన్ని విధానాలుగా బాగుండేట్టుగా, వాళ్ళకి ప్రాబ్లమ్స్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళు ఏ పూజ చేస్తే ఫలిస్తుంది, ఏది చేయాలి, ఎక్కడ పోవాలి, ఏ విధంగా పోతే వాళ్ళకి బాగుంటుంది అనేది ఒక ధైర్యశక్తిని ఇచ్చేసి వాళ్ళు ఒక ప్రాబ్లమ్స్లో ఉండి వాళ్ళు వీక్గా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇది నిజమో అబద్ధమో ఏమిటో అనేట్టుగా వాళ్ళ మనసులో ఫీలింగ్ ఉంటుంది.
అవును.
మరి నా మీద ఏదో ప్రయోగం చేసినట్టుగా ఉంది, మరి అష్టదిబ్బంధన చెడు ప్రయోగాలు మా మీద కొన్ని ఉన్నాయి కాబట్టి మరి అలాంటివి ఏమన్నా ఉండయో లేవు అనేట్టుగా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. కాబట్టి అవి క్లీన్స్ కావాలంటే మేము వాళ్ళ పేరు బలాన్ని బట్టి అంజనం వేసి చూసి దానికి ఏమేమి చేయాలో అన్నిటికీ మన దగ్గర సొల్యూషన్ దొరుకుతుంది. ఏ ప్రాబ్లానికైనా కూడా ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది.
ఓకే.
అలాగా Prema సమస్యలు అంటే భార్యాభర్తలు ఇడిపోయిన వాళ్ళు, లేదా కొత్తగా ప్రేమించుకున్న వాళ్ళు, వాళ్ళు కొంచెం దూరం అయిన వాళ్ళు, వాళ్ళకి దగ్గర అయ్యే మార్గం ఎలా చేయాలి, ఏ పూజ చేస్తే వాళ్ళకి ఫలిస్తుంది అనేది చెబుతుంటాం. దాంతోపాటు వాళ్ళ కుటుంబంలో కొన్ని విజిగిసింగ్ పరంగా కానీ చదువు పరంగా కొంచెం బ్రేక్ కావటం, వాళ్ళకి రావాల్సిన ఉద్యోగాలు రాకోకుండా ఆగిపోవటం, రావాల్సిన ఒకవేళ ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ రాకోకుండా, వాళ్ళకి డెవలప్మెంట్ కాకోకుండా చాలా చాలా వరకు బాధపడుతుంటారు. ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలు ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు చేసే కష్టాన్ని బట్టి మాకు వస్తుంది, ఈ సంవత్సరంలో వస్తుంది, ఈ సంవత్సరంలో వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా నిరాశ చెందిన వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మేము అమ్మవారు పూజా బలం చేసి అమ్మవారు మేడారంలో నుంచి తెచ్చిన అమ్మవారు వనమూలికలు ఇస్తే వాళ్ళు 100% వాళ్ళకి కరెక్ట్గా ఉద్యోగం ప్రమోషన్ వస్తుంది, సంతానం కలుగుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ప్రేమ సమస్య ఉండవలసిన వాళ్ళకి క్లీన్ అవుతుంది, ఉద్యోగం చేసే వాళ్ళకి ఉద్యోగం అవుతుంది, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి రియల్ ఎస్టేట్లో కూడా అభివృద్ధిగా అవుతుంది, రాజకీయ నాయకంలో కూడా వాళ్ళకి చేయాల్సిన దాంట్లో కూడా చాలామందికి ఆ రాజకీయంలో కూడా దాంట్లో కరెక్ట్గా ఉండేట్టుగా అన్ని విధానాలుగా బాగుండేట్టుగా అందరి పేరులో వచ్చిన వాళ్ళందరికీ మేము సేవ చేసుకుంటూ గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము అమ్మవారి పీఠం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ మేము బాగు చేసుకుంటూ బాగుండాలని మేము కూడా మనస్ఫూర్తిగా ఆ సమ్మక్క సారక్కని మా దేవతను తలుసుకొని మాఘశుద్ధ పౌర్ణమి రోజున 2 సంవత్సరాలకి ఒకసారి అమ్మవారు మా జాతర జరుగుతుంది. ఆ జాతర జరిగే టైంలో మేము ఒక నెల ముందే ఉపవాసం ఉండి అక్కడి నుంచి చిలకల గట్టుకు వెళ్ళి ఆ చిలకల గట్టులో అమ్మవారు కుంకుమ బరుణను తీసుకొని దాంట్లో అక్కడ ఎస్పీ గారు, డిఎస్పీ, ఎస్పీ గారు, కలెక్టర్ గారు ద్వారాగా, తర్వాత కమాండర్లు ఉంటారు కదా వాళ్ళందరి ద్వారాగా తీసుకొని అమ్మవారిని తెచ్చి సమ్మక్క సారక్క గద్దెల మీద పెట్టేసి అమ్మవారు పూజలు చేస్తుంటాం మేము.
అవును.
అందరూ బాగుండాలి, దాంట్లో మేము ఉండాలని మనస్ఫూర్తిగా పూజ చేసి మా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ మేము ఎంతో హెల్పింగ్ చేసి ఎంతోమంది ప్రజల్ని పూజా విధానాలు చేసి వాళ్ళు మానసికంగా బాధపడ్డ వాళ్ళు వాళ్ళకి పూజా విధం చేసి కొన్ని తాయితలు యంత్రాలు పూజ చేసి ఇస్తుంటాము. ఎలాంటి సమస్య కూడా మన దగ్గర ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
ఓకే స్వామి, ఈ రోజుల్లో చూస్తే ఆల్రెడీ మనం 1900 నుంచి 1950లోకి వచ్చాం, 50 నుంచి మళ్ళీ 1990కి వచ్చాం, ఇప్పుడు ప్రజెంట్ 2025. అంటే ఇయర్స్ మారే కొద్దీ జనరేషన్ మారుతూ ఉంది, అప్డేట్ అవుతా ఉన్నాము, అన్ని కూడా కంప్యూటర్ కాలం. ఒక మాటలో చెప్పాలంటే ఇదంతా కూడా కంప్యూటర్ పిల్లలు అన్న ఇదిలోకి వచ్చేసాం కదా. మరి ఈ రోజుల్లో కూడా ఈ జాతకాలు, పాస్ట్లు ప్రెజెంట్లు చెప్పడాలు, మొహం చూసి చెప్పడాలు, ఇవంతా నిజమంటారా? టు బి ఫ్రాంక్ చెప్పండి మాకు.
మా మంచి మంచి చెడు ఈ రెండు ఉన్నాయి కదమ్మా. అలాగా దీంట్లో కూడా ఈ జ్యోతిష విషయంలో కూడా ఇది ఇప్పుడు వచ్చింది కాదు కదమ్మా, ఆది నుంచి అంతం వరకు ఆది నుంచి ఉందమ్మా. ఇది ఆది నుంచి ఇది పెద్ద పెద్ద పండితులు, పెద్ద పెద్ద గురువులు, ఆది గురువులు, శంకరాచార్యులు వాళ్ళంతా దేని గురించి మనకి సనాతన ధర్మం ఎలా ఉండాలి, మనిషి ఏ పూజ చేయాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాగ మనం తెలుసుకోవాలి, మరి ఏదన్నా మన మీద ఏదన్నా దోషాలు ఏదన్నా ఉన్నాయనుకో, అలాంటి దోషాలు ఉన్నప్పుడు మరి ఆ దోషాలకి ఏ పరిహారం చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్ళాలి, ఎక్కడ పోతే మనకి పరిహారం దొరుకుతుంది, ఎక్కడ పోతే మన మీద ఉండ నెగిటివ్ అనేది పోతుంది అనేది ఇది ఆది నుంచి వస్తుందమ్మా. ఇది మా తాతల ముత్తాతల నుంచి మా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ మేము అన్ని విధానాలుగా వాళ్ళందరికీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఆరోగ్య ప్రాబ్లం కానీ, హెల్త్ ప్రాబ్లం కానీ, చెడు ప్రాబ్లం కానీ, దెయ్యాలు, భూతాలు, కర్మ, గాలి, పిశాసులు ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి. అలాంటివి కూడా కొంచెం తగిలిన వాళ్ళు కూడా చాలా వరకు సతమతం అయిపోతుంటారు. అలాగే సతమతం అయిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు మరి గురువు గారి దగ్గరికి వస్తే బాగుంటుందో అనేదిగా ఒక అవనమ్మకంతో వస్తారు మా దగ్గరికి. వచ్చిన తర్వాత మమ్మల్ని కలిసిన తర్వాత మేము పూజ చేసి వాళ్ళ గురించి మేము అమ్మవారు వస్తువులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి 100% సక్సెస్ అయిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ విధంగా అందరూ బాగుండాలని మేము వచ్చిన వాళ్ళందరికీ మేము సేవ చేసుకుంటూ వాళ్ళు బాగుండాలి, అన్ని విధానాలుగా బాగుండాలనేదిగా మేము చేస్తుంటాం తల్లి. ఇది మామూలు ఇప్పుడు సంవత్సరం, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల్లో వచ్చింది కాదు.
అవును.
ఇది మా తాతల ముత్తాతల నుంచి వచ్చింది. మా గురువులు మాకు చెప్పారు, మేము మా శిష్యులకు చెప్తాము, మళ్ళీ మా శిష్యులు వాళ్ళు గురువులై వాళ్ళ శిష్యులు చెప్తారు. అలాగా మా పీఠం అనేది ఇలాగ నడుచుకుంటూ ఇలాగా ఒకరికి తర్వాత ఒకరికి, ఒకరికి తర్వాత ఒకరికి అలాగే వస్తుంటుంది.
ఓకే, మిమ్మల్ని చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఇళ్ళకి పిలుచుకుంటారంట కదా, మేము చూసాము వెంకటేష్ గారు, సౌందర్య గారు, శ్రీకాంత్ గారు, రాజశేఖర్ గారు, మోహన్ బాబు గారు, ఇలాగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అసలు చాలా పెద్ద సెలబ్రిటీలు కూడా మిమ్మల్ని కాల్ చేసి మరీ పిలిపించుకుంటారు అంట కదా ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు.
వాస్తవమ్మా, ఒక్కళ్ళనే కాదల్లి, పెద్ద పెద్ద దొరలు కూడా మాకు ఫోన్ చేసి వాళ్ళ ఇళ్ళకి పిలిపించుకొని వాళ్ళ ఇంట్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళ మీద నరదిష్టి ఉన్నా, వాళ్ళు కొంచెం హీరోలు కదమ్మా, వాళ్ళంతా ఎక్కువ యాక్టింగ్ చేస్తుంటారు, ఎక్కువ డ్యాన్సులు అయ్యి వేసేటప్పుడు వాళ్ళ మీద నజర్ పడుతుంటుంది అన్నమాట.
అవును.
ఆ నజర్ పడేటప్పుడు గురువుగారు మా స్థానానికి వచ్చి మా గురించి కొన్ని విషయాలు చెప్పండి, మాకు ఆ నరదిష్టి లేకుండా ఏదైనా శాంతం చేయండి అంటే వాళ్ళ పేరులో కూడా శాంతం చేసి అందరూ బాగుండాలని అందరి దగ్గరికి వెళ్తుంటాము, అందరిని కలుస్తుంటాము. అందరూ అంటే ఒక్కలేని కాదు, మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, డిఎస్పీలు కానీ, ఎస్పీలు కానీ అందరినీ కలుస్తుంటాము, సీఎంలు కానీ అందరినీ కలుస్తుంటాం.
అవును.
కలిసి వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళు అభివృద్ధిగా ఉండని మేము ఎన్నో పూజలు చేస్తుంటాం. చేసిన దానివల్ల వాళ్ళు అభివృద్ధిగా వచ్చి మంచిగా డెవలప్మెంట్ అభివృద్ధిగా అయిన తర్వాత కోయదొర గారు, శ్రీనివాసరాజు గారు బాగున్నారండి, మీరు చెప్పిన పూజ మాకు ఫలించిందని మాకు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తుంటారు వాళ్ళు. ఆ విధంగా ఎన్నో మంది, చాలామంది, ఎంతోమంది మాకు ఇచ్చి వెళ్తుంటారు. వాళ్ళ దగ్గర పిలిపించుకొని వాళ్ళ దగ్గర పోయిన తర్వాత మాకు భోజనం పెట్టి, వస్త్రాలు పెట్టి, మీరు చెప్పింది మాకు మంచిది జరిగింది గురువుగారు, మీరు చేసిన ప్రకారంగా మాకు మంచిది జరిగింది, మనశ్శాంతి కలిగిందని చాలామంది చాలా చాలా విధానాలుగా ఎన్నో చేసిన ఎన్నో రోజులు ఉన్నాయి.
ఇప్పుడున్న దీనిని బట్టి ఇప్పుడు కొంతమంది దొంగ నాటకాలుగా ఈజీ మనీ కోసం కొంతమంది మేము కోయి దొరలు అని చెప్పేసి, కొంతమంది మేము పూజారులు అని చెప్పేసి ఇళ్ళమ్మటొచ్చి మేము అది చెప్తాం ఇది చెప్తామని అని చెప్పేసి అని అంటున్నారు. అలాంటి వాటికి మీరేం సమాధానం చెప్తారు? అంటే ఇప్పుడు మీరైనా మేము జెన్యున్ అని మేము ఎలా నమ్మాలి?
వాస్తవం మీరు చెప్పిన మాటలో అర్థం ఉంది తల్లి. అయితే అమ్మ, చెట్టు పేరు చెప్పుకొని ఆకులు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
అలాగా మేము బాగు చేస్తాం, మేము చేస్తాం అనేట్టుగా చాలామంది చెప్పి మోసం పోయే వాళ్ళు, మోసపోయిన వాళ్ళు కూడా వచ్చిన మంది ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది, నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి ఎంత పెద్ద డాక్టర్ అయినా కూడా ఒక్కొక్క టైంలో కూడా పెద్ద పెద్ద డాక్టర్ల వల్ల కూడా కానీ పనులు కూడా మా దగ్గర అవుతాయి. ఎందువల్ల అంటే వాళ్ళ మీద ఉండాల్సిన గ్రహశక్తులు కొన్ని కనబడవు, వాళ్ళకు కూడా తెలియవు. వాళ్ళు స్కాన్ చేస్తారు, స్కాన్ చేసినా కూడా రక్త పరీక్షలు చూసినా కూడా ఏం కనబడదు. మేము దివ్య దృష్టితో చూసి మా అమ్మవారిని పూజా బలం చేసుకొని వాళ్ళ పేరు బలంలో అంజనం వేసి తమలపాకులో, అంజనం అంటే తెలుసు కదమ్మా, కాటిక వేసి అంజనం వేసి చూస్తాం.
తెలుసు.
వేసి చూస్తే వాళ్ళ ఒంట్లో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళకి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది చూసి అంజనం ద్వారాగా వాళ్ళ ప్రాబ్లాన్ని పెట్టి మేము దాన్ని పూజా బలం చేసి వాళ్ళని కరెక్ట్గా చేయగలుగుతాం. అలాగా కాబట్టి ఎవరెవరో ఏదేదో చేస్తున్నారని మేము అది చేయము. ఎందుకంటే అందరూ మా దగ్గరకు వస్తుంటారు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాము. ఎందువల్ల అంటే దేనికైనా ఒక నమ్మకంతోనే ఇప్పుడు మీరు వచ్చారమ్మా, మీరు వచ్చి మా గురించి మీరు తెలుసుకున్నారు. మళ్ళీ మీరు మీ ఫ్రెండ్ కూడా ఒకటి చెప్పారు మీరు ఇంతకుముందు, మీ ఫ్రెండ్ కూడా ప్రాబ్లంలో ఉంది కూడా, ఆమె కూడా బతికి బట్టగట్టింది.
అవును.
అదేవిధంగా ఎంతోమంది ప్రాబ్లమ్స్ ఉండవలసిన వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి ఇలా ఉంది గురువు గారు అని ఎన్నో విధానాలుగా చెప్పి ఆ ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేసుకుని పోయిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. కాబట్టి దేనికైనా ఒక నమ్మకం అనేది ఉండాలి. కాబట్టి మేము ఖచ్చితంగా చేస్తామని ప్రతి ఒక్కరు చెబుతుంటారు. కాబట్టి దాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే ఏదైనా కూడా ఇందాక ఏం చెప్పాను, దిగితే మనకి తొక్కితే రాయి మొక్కితే దేవుడు. దేనికైనా సరే మనం దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోకోకుండా ఎవరు పడితే వాళ్ళని నమ్మి మోసపోవద్దండి. ఎందుకంటే మీకు తెలియాలంటే ఆల్రెడీ మీరు మా దగ్గరకు వచ్చి కలిసి మాట్లాడి, లేదా ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ కాల్ ద్వారా అయినా కానీ, వీడియో కాల్ ద్వారా అయినా కానీ మమ్మల్ని కలుసుకొని మాట్లాడి మీ సమస్య ఏమేమి ఉంది చెప్తే ఆ సమస్యను బట్టి మేము అంజనం వేసి ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం అనేది మన దగ్గర దొరుకుతుంది. ఆ పరిష్కారాన్ని బట్టి 100% మీకు విజయవంతమయ్యే మార్గం మేము చేస్తుంటాం.
ఓకే. ఇప్పుడు మీరు మెయిన్ గా ఏ ఏ వాటికి మీరు ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ చెప్తూ ఉంటారు?
అయితే అమ్మా, ముఖ్యంగా కొన్ని ఇళ్లలో నరదిష్టి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది.
అవును.
ప్రతి ఒక్కరికి నరదిష్టి ప్రాబ్లం. ఎందుకంటే పక్కవాడు మన మీద లేనిపోయిన చూపు కొంచెం కొంతమందికి ఉంటుంది, కొంతమంది మన మీద ప్రేమతో చూపు చూస్తుంటారు. కానీ పక్కవాడు మనతో ఎప్పుడు క్లోజ్గా ఉండని తర్వాత మనకి ఆ భగవంతుడు ఇచ్చినంత వరకు ఆ డబ్బులు మనం సంపాదించుకొని ఏదో ఒక విధంగా తెలివితేటలతో మనం ఇల్లు కొనుక్కొని కార్లు కొనుక్కొని ఒక స్థాయిగా ఎదిగిన తర్వాత అదే పక్కవాడు మన మీద లేనిపోయిన సూపు అనేది పడిపోతుంటుంది. అంటే దిష్టి, దిష్టి అంటే కన్ను దిష్టి. కన్ను దిష్టిలో 4-5 రకాలు ఉంటాయి. కన్ను దిష్టి, శూన్య దిష్టి, విశ్వదిష్టి, కామదిష్టి అంటారు. కామదిష్టిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. ఆ కామదిష్టి పడిందనుకోండి, భార్యాభర్తల మధ్యలో వాళ్ళిద్దరికీ సంతోషంగా మంచిగా హ్యాపీగా ఉంటారు కదా. మరి హ్యాపీగా ఉన్న వాళ్ళందరికీ ఈ దిష్టి పడిపోయిందంటే వాళ్ళ భార్యాభర్తలు విడిపోతారు.
అయ్యో.
అలాంటి దిష్టి కూడా ఉంది. అలాంటి దిష్టి పడ్డ వాళ్ళు కానీ, భార్యాభర్తలు గొడవలు వచ్చి సికాకులతో ఇడిపోయిన వాళ్ళు కానీ, తర్వాత ఇంట్లో ఆరోగ్యం బాగోలేని వాళ్ళు కానీ మేము పూజ విధానాలు చేస్తుంటాం. మరి దాంతోపాటు వాళ్ళకి ఉద్యోగాలు చేసి వాళ్ళు అలసిపోయి మళ్ళీ ఉద్యోగం రాకోకుండా బ్రేక్ అయిపోయి రాకోకుండా అయిపోయిందిలా మా జీవితం అనుకున్న వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఎంతోమందికి మేము పూజలు చేసి ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు చాలామంది కొన్ని విదేశాల్లో కూడా వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు.
సో ఈ స్వామీజీ గారు దాదాపు 5-6 తరాల నుంచి కంటిన్యూగా ఇదే ఫీల్డ్ లో ఉండి వీళ్ళ ఆచారాలని సంప్రదాయాలని పాటిస్తూ ఈ రోజు కోయిదరగా మీ ముందున్నారు. మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి మాకు నిజం అనిపించి ఇంకా మేము బయట కూడా నలుగురిని కనుక్కున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన మాకు కూడా కొన్ని పర్సనల్స్ చెప్పిన తర్వాత పాస్ట్ లో జరిగినవి నిజమేనా అని చెప్పని అనిపిస్తుంది. కాబట్టి వ్యూయర్స్, ఇది అయితే ట్రస్ట్ అన్నమాట. ఇది నేను చెప్పడం కాదు, ప్రమోషన్ వీడియో అంతకన్నా కాదనమాట. మేము జస్ట్ ఎంక్వైరీ కోసం వస్తే మాకు ఇక్కడ చాలా విషయాలు అనేవి తెలిసాయి. మీకు కూడా ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కూడా ఈ పూజారి గారు అయితే మనకి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా చెప్తున్నారనమాట. దీనికి కావాల్సిన పూర్తి అడ్రస్ అంతా కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, చిప్ప బాబాయ్ కాంప్లెక్స్ దగ్గర సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఉన్న శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయం, కోయిదొర శ్రీనివాసరాజులు గారు. మీ ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అది చిన్నదైనా కూడా ఈయనకి కనుక మీరు ఒకవేళ రాలేకపోతే వీడియో కాల్ ద్వారా కూడా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ బర్త్ డేట్ కానివ్వండి, మీ ఫోటో కానివ్వండి, ఇవన్నీ చూసి మీకు పాస్ట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ప్రెజెంట్ ఏంటి కూడా అన్ని చెప్తారనమాట. ఇంకా పూర్తి వివరాలు ఏమైనా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు.